సమస్యలను పక్కదారి పట్టేందుకు కాంగ్రెస్ kavitha బెయిల్ రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు BJP MP Raghunandan Rao. Kavitha బెయిల్కు బీజేపీతో సంబంధం లేదన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని విమర్శించారు. మనీష్ సిసోడియాకు బెయిల్ వస్తే బీజేపీతో సంబంధం ఉన్నట్లేనా అని ప్రశ్నించారు రఘునందన్.
కాంగ్రెస్ పార్టీ సమస్యల్ని పక్కదారి పట్టించేందుకు సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద కూడా రాజకీయాలు చేయడం అనేది బాధాకరం, దుర్మార్గమైనటువంటి విషయం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఇండీ కూటమిలో భాగస్వామి మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు Congress party? What was the stand of Congress party? అదే మద్యం కుంభకోణంలో ఇంకొక ముద్దాయికి ఈరోజు బెయిల్ వచ్చింది, దానికి బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? ఒకవేళ kavitha బెయిల్కి బీజేపీకి సంబంధం ఉంటే మనీష్ సిసోడియా బెయిల్కి బీజేపీ కూడా సంబంధం ఉండాలి. మరి ఇండీ కూటమిలోంచి ఆ బయటికి వెళ్ళిపోతుందా? మనీష్ సిసోడియా గారికి బెయిల్ వచ్చింది కాబట్టి మనీష్ సిసోడియా గారు వచ్చి బీజేపీలో జాయిన్ అవుతున్నారా?